Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి ఈ ఒక్కటి నువ్వు ఎప్పుడైతే పాటిస్తావో అప్పుడు నీకు కీర్తి, పేరు, ప్రతిష్టలు అన్నీ వస్తాయని చెప్పి బాబాగారు మనకు ఒక సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటలోనే వినబోయే ముందు మన ఛానల్లో కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ బాగున్నాయి నచ్చినట్టున్న నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారు ఈ ఒక్కటి ఆచరించు అని చెప్తున్నాడు. అది ఏంటి అంటే సత్యం. సత్యాన్ని ధర్మాన్ని ఎప్పుడూ నమ్మాలి తల్లి. ఆ సత్యం ధర్మం నువ్వు పాటించిన పక్షంలో అవి నిన్ను కఠిన పరిస్థితుల్లో కూడా కాపాడతాయి అని చెప్తున్నారండి. దీనికి సంబంధించి ఒక సత్య హరిశ్చంద్రుడి కథ మీతో షేర్ చేయబోతున్నాను. ఈ కథ ద్వారా సత్యం అనేది ఎంత గొప్పదో, ధర్మం న్యాయం అనేది ఎంతగా మనకు అవసరపడతాయో అనేది తెలుస్తుంది. ఇక ఈ ఇంట్రెస్టింగ్ అయిన ఈ హరిశ్చంద్రుడి కథ విందామా? సత్యసంధతలో ఆదర్శవంతమైన వాడు, మానవ మానవాళికంతటికీ మార్గదర్శకుడు సత్యహరిశ్చంద్రుడు. సత్యహరిశ్చంద్రుడి కథ మార్కండేయ పురాణంలో ఉంది కదా. త్రిశంకుడి కుమారుడు హరిశ్చంద్రుడు సూర్యవంశల రాజుల్లో ప్రసిద్ధుడు. ఆయన అయోధ్యను రాజ రాజధానిగా చేసుకుని పరిపాలిస్తుండేవాడు. ఆయన భార్య చంద్రమతి, కుమారుడు లోహితాస్యుడు, ఏకపత్నీవ్రతుడు సత్యసంధుడు హరిశ్చంద్రుడు. హరిశ్చంద్రుడికి తిరుగులేని పేరుంది. ఒకనాడు దేవేంద్రుడి సభలో జరిగే ఒక సంఘటన హరిశ్చంద్రుడి జీవితాన్ని ఎన్నో పరీక్షలకు గురిచేసి మరెన్నో మలుపులు కూడా తిప్పింది. అదేంటి అంటే, ఇంద్రసభలో సత్యం తప్పక పలికేవారు ఎవరున్నారు అనే ప్రశ్నను ప్రస్తావన అనేది వచ్చింది. అప్పుడు అక్కడ ఉన్నవారు వశిష్ఠుడు వెంటనే భూలోకంలో సత్యహరిచుడు ఉన్న సత్య హరిశ్చంద్రుడు ఉన్నాడు అని చెప్పాడు. కానీ విశ్వామిత్రుడు లేచి సత్యహరిశ్చంద్రుడు సత్యవాక్య పరిపాలకుడు కాదని, ఆ విషయాన్ని తాను నిరూపిస్తాడని అంటాడు. అలా విశ్వామిత్రుడు తన మాట నెగ్గించుకోవటానికి ఒకరోజు హరిశ్చంద్రుడి దగ్గరకు వచ్చి తాను ఒక యజ్ఞం తలపెట్టానని, దానికి ఎంతో ధనం అవసరమవుతుందని, ఆ ధనం కావాలని అడిగాడు. అప్పుడు హరిశ్చంద్రుడు ఆ ధనాన్ని తాను ఇస్తానని వాగ్దానం చేశాడు. కానీ విశ్వామిత్రుడు ఆ ధనం తమకు ప్రస్తుతం అవసరం లేదని, అవసరం వచ్చినప్పుడు అడుగుతానని చెప్పి వెళ్ళిపోతాడు. కొంతకాలానికి సత్యహరిశ్చంద్రుడు వేట కోసం అడికి వెళ్తా అడవికి వెళ్తాడు. అప్పుడు విశ్వామిత్రుడు ఇద్దరు మాతంగ కన్యలను హరిశ్చంద్రుడి దగ్గరకు పంపాడు.
ఆ కన్యలు తమ అందచందాలతో, సంగీత నాట్యాలతో హరిశ్చంద్రుణ్ణి ఆకర్షించాలని చూస్తారు. సత్యహరిశ్చంద్రుడు వారి ఆకర్షణలో పడకుండా వారికి బహుమానాలు ఇచ్చి పంపించాలి అనుకుంటాడు. అయితే ఆ కన్యలిద్దరూ తమకు బహుమానాలు అక్కరలేదని, తనను వివాహం చేసుకోమని కోరతారు. కానీ సత్యహరిశ్చంద్రుడు తాను ఏకపత్ని వ్రతుడని, రెండోసారి పెళ్లి చేసుకోవటం ధర్మం కాదని వారికి నచ్చజెప్పి సున్నితంగా ఆ కన్యలను పంపించేస్తాడు. విశ్వామిత్రుడు ఆ కన్యలను వెంట పెట్టుకుని వచ్చి హరిశ్చంద్రుణ్ణి వారి కోరికలు తీర్చమన్నాడు. తన రాజ్యాన్నైనా వదులుకుంటాను కానీ ఏకపత్ని వ్రతాన్ని విడిచిపెట్టి అధర్మానికి పాలుపడను అని చెప్తాడు హరిశ్చంద్రుడు. వెంటనే విశ్వామిత్రుడు తనకు రాజ్యాన్ని ఇచ్చి వెళ్ళిపోమ్మంటాడు. హరిశ్చంద్రుడు రాజ్యాన్ని విశ్వామిత్రుడికి అప్పగించి కట్టు బట్టలతో నగరం నుండి బయలుదేరి వెళ్ళిపోతాడు. అప్పుడే విశ్వామిత్రుడు హరిశ్చంద్రుడు గతంలో తనకు వాగ్దానం చేసిన ధనాన్ని ఇవ్వమని అడుగుతాడు. ప్రస్తుతం తన దగ్గర ధనం లేదని, కొంత సమయం ఇస్తే ధనాన్ని చెల్లిస్తానని విశ్వామిత్రుడు వేడుకొంటాడు. విశ్వామిత్రుణ్ణి వేడుకొంటాడు సత్యహరిశ్చంద్రుడు. విశ్వామిత్రుడు అందుకు అంగీకరించి తనకు రావాల్సిన ధనాన్ని వసూలు చేసుకోవటానికి నక్షత్రకుడు అనే తన శిష్యుణ్ణి పంపిస్తాడు. హరిశ్చంద్రుడు వెనకనే బయలుదేరి నక్షత్రుడు ఆ రాజును ఎన్నెన్నో కష్టాల పాలు చేస్తాడు. సొమ్ము ఇస్తానని అనలేదు అని ఒక్క అబద్ధం చెబితే చాలు, తాను వెంటనే వెళ్ళిపోతాను అన్నాడు. కానీ హరిశ్చంద్రుడు అందుకు ఒప్పుకోలేదు. ఎన్ని కష్టాలైనా సరే అనుభవిస్తూ చివరికి కాశీ నగరాన్ని చేరాడు. అక్కడ కాలకౌశికుడు అనే బ్రాహ్మణుడికి హరిశ్చంద్రుడు తన భార్యను అమ్మితాం అమ్మి దాంతో వచ్చిన ధనాన్ని నక్షత్రకుడికి ఇస్తాడు. అయినా ఇంకా విశ్వామిత్రుడి అప్పు ఎంతో మిగిలే ఉంది. అప్పుడు హరిశ్చంద్రుడు వీరబాహువుడు అనే ఒక కాటి కాపరిని తానే స్వయంగా అమ్ముడుపోయి ఆ ధనాన్ని నక్షత్రకుడికి ఇచ్చాడు. అయినా హరిశ్చంద్రుడు కష్టాలు తీరలేదు. హరిశ్చంద్రుడు భార్య అయిన చంద్రమతి కుమారుడితో కలిసి కాలకౌశిడి ఇంట్లో పనులు చేస్తుంది. అక్కడికి దర్భల కోసం వెళ్ళిన ఆమె కుమారుడు లోహితాస్యుడు పాము కరిచి మరణిస్తాడు. దాంతో కుమారుడికి అంత్యక్రియలు చేయటానికి శవాన్ని తీసుకుని చంద్రమతి శ్మశానానికి వెళ్తుంది. అక్కడ వీరబాహుడికి సేవకుడిగా కాటికాపరిగా ఉన్న హరిశ్చంద్రుడు శవాన్ని దహనం చేయాలంటే కాటి సునకం చెల్లించి తీరాలి అని పట్టుబడతాడు. తన దగ్గర చిల్లి గవ్వ కూడా ధనం లేదని, కాటి సునకం కట్టలేనని చంద్రమతి చెబుతుంది. అప్పుడు హరిశ్చంద్రుడు అయితే నీ మెడలో ఉన్న ఆ మంగళసూత్రాన్ని అమ్మి ఆ డబ్బుతో సుంకాన్ని చెల్లించమని అంటాడు. ఆ మాటలకు చంద్రమతి ఆశ్చర్యపోయింది. తన మెడలోని మంగళసూత్రం తన భర్తకు తప్ప వేరొకరిది కనపడదని, అది తనకు వరమని కనుక కాటి కాపరిగా ఉన్న వ్యక్తి హరిశ్చంద్రుడే అయిన ఉన్నప్పటికీ కూడా అప్పుడు తన విషయాన్నంతా హరిశ్చంద్రుడికి చెప్తుంది. ధర్మం తప్పని హరిశ్చంద్రుడు మంగళసూత్రం అమ్మి ధనం తీసుకురమ్మని ఆమెను నగరానికి పంపుతాడు. అంత రాత్రివేళ చంద్రమతి నగరంలోకి వెళుతుండగా ఇంకొక కష్టం వచ్చి పడింది పాపం. కాశీరాజు కుమారుడికి ఎవరో దొంగలు చంపి అతడి దగ్గర ఉన్న ఆభరణాలను అపహరించిపోతుండగా రాజభటులు ఆ దొంగలను తరుము తరుముసాగారు. ఆ దొంగలు పరిగెత్తుకుంటూ వచ్చి వారికి దారిలో ఎదురైన చంద్రమతి దగ్గర తాము దొంగతనం చేసి తెచ్చిన సొమ్ములను పడవేసి పారిపోతారు. అటుగా వచ్చిన రాజభటులు చంద్రమతే రాజకుమారుని హత్య చేసి ధనాన్ని దొంగిలించింది అని భావించి ఆమెను బంధించి రాజు దగ్గరికి తీసుకెళ్తారు. రాజు ఆమెకు మరదండ మరణదండ విధించటంతో రాజభటులు ఆమెను కాటికాపరిగా ఉన్న హరిశ్చంద్రుడి దగ్గరికే తీసుకువచ్చి శిక్షను అమలు చేయమంటారు. ఆమె తన భార్య అని తెలిసినా, నిరపరాధి అని తెలిసిన రాజాజ్ఞను అమలుపరచడం కోసం హరిశ్చంద్రుడు ఖడ్గం ఎత్తి చంద్రమతి శిరస్సును తెగవేయబోయాడు. విచిత్రంగా ఆ ఖడ్గం ఒక పూలదండగా మారి చంద్రమతి మెడలో పడింది. వెంటనే దేవతలంతా అక్కడ ప్రత్యక్షమయ్యారు. విశ్వామిత్రుడు, వశిష్ఠుడు లాంటి ఋషులు అక్కడకు వచ్చి చేరి అబద్ధమాడని, ధర్మం తప్పని హరిశ్చంద్రుడిని ఎంతగానో ప్రశంసించారు. విశ్వామిత్రుడు తాను ఓడిపోయానని ఒప్పుకోవడంతో హరిశ్చంద్రుడి మీద దేవతలంతా పుష్ప పుష్పవర్షం కురిపిస్తారు. ఇలా హరిశ్చంద్రుడు సర్వ మానవాళికి ఆదర్శ పురుషుడయ్యాడు. సత్య నిరతినికి తప్పని సత్య హరిశ్చంద్రుడుగా పేరు పొందారు. సో న్యాయంగా ఉంటే ఎప్పటికైనా సరే ఆ న్యాయం మనల్ని గెలిపిస్తుంది, భగవంతుడి ఆశీర్వాదం అందిస్తుంది. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. బాబాగారు చెప్పిన మనం ధర్మం సత్యం మార్గంలో నడిచినప్పుడు తప్పకుండా మీకు ఆ ధర్మం సత్యం కాపాడుతుంది అని చెప్పారు కదా. అదేవిధంగా ఈ సత్యహరిశ్చంద్రుడి కథ మీకు ఎంతగానో ఒక నమ్మకాన్ని మరింత బలపరిచింది అని నమ్ముతూ మరొక మంచి బాబాగారి సందేశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.